ఈ మూడు రాశుల వారికి రాబోయే రెండేళ్లపాటు అదృష్టం, ఆకస్మిక ధనం. శనిగ్రహ అనుగ్రహం వలన మీ జీవితంలో పెద్ద మార్పులు రానున్నాయి. మీ రాశి కూడా ఉండొచ్చు. మిథునం, ఈ రాశివారికి పనుల్లో విజయం, జీతంలో పెరుగుదల, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. కష్టపడి చేసిన పనికి మంచి గుర్తింపు వస్తుంది. కుంభం, అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో కొత్త లాభదాయక అవకాశాలు వస్తాయి. మీ పేరు, ప్రతిష్ట పెరుగుతుంది. వృషభం, కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభమవుతాయి. పెద్ద ఒప్పందాలు, అనుకోని డబ్బు మీ చేతికి వస్తాయి. అనేక కోరికలు నెరవేరే సమయమిది. మరి ఈ శనిగ్రహ ప్రభావంతో మీ రాశి అదృష్టవంతమైనదేనా? కామెంట్స్లో రాయండి. మరిన్ని జ్యోతిష ఫలితాల కోసం మా ElevateVoices ఛానల్ను ఫాలో అవ్వండి. లైక్ చేసి షేర్ చేయండి.